లష్కర్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ధర్నా చౌక్లో లష్కర్ జిల్లా సాధన సమితి దీక్ష చేపట్టింది. దీక్షలో ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, ముఠా గోపాల్ హాజరయ్యారు. 200 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న సికింద్రాబాద్ ప్రాంతాన్ని కార్పొరేషన్ గా ఏర్పాటు చేయాలనేదే ఈ ప్రజల డిమాండ్ అని తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. తమ ప్రాంతం నుంచి వచ్చే ఆదాయాన్ని ఇక్కడ అభివృద్ధికే ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. లష్కర్ కార్పొరేషన్ డిమాండ్కి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తలసాని హామీ ఇచ్చారు. డివిజన్ల విభజన శాస్త్రీయంగా జరగలేదన్నారు. మేయర్కి సైతం తెలవకుండా డివిజన్ల విభజన జరగడం సిగ్గుచేటన్నారు.
తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు మీరు ఒకరోజు దీక్ష మరి చేపట్టడం శుభ పరిణామం. ఎందుకంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది. తద్వారా ఏంటంటే ప్రజలు కూడా మనకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వడానికి కూడా ముందుకు రావడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఒకరోజు దీక్షని మీరు విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో కూడా అవసరం అనుకుంటే ఈ యొక్క సికింద్రాబాద్ పార్లమెంట్లో పాదయాత్రల ద్వారా కూడా మరి ప్రభుత్వాన్ని మెడలుంచేటువంటి కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి 300 డివిజన్లు మీరు చూసిండ్రు. మేయర్ గారికే తెలియకుండా మరి డివిజన్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అది శాస్త్రీయ పద్ధతిలో లేదు. ఏదో ఒక ఆఫీస్లో కూర్చొని ల్యాప్టాప్ ముంగట పెట్టుకొని గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి అందులోకి డివిజన్ అని చేసేటువంటి మరి దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉండడం కూడా సిగ్గుచేటని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి మా ప్రజాప్రతినిధుల ద్వారా ఈ సాధన సమితి ద్వారా తెలియజేసేది ఒకటే, లష్కర్ జిల్లాని, లష్కర్ కార్పొరేషన్ని మీరు వెంటనే అనౌన్స్ చేయాలని చెప్పి మా ప్రధానమైనటువంటి డిమాండ్ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన వారికి, media మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.